పరిశుద్ధులను మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుడు కొన్ని సమయాల్లో నీ సమస్యను, నిన్ను చుట్టుకున్న సమస్యలు నీకు తెలియకుండానే దేవుడు సునాయాసనంగా ఆ సమస్యలను దేవుడు పరిష్కారం చేస్తారు. ఒకరోజు ఒక దుప్పి, ఒక జింక ఒక సెలయేరు దగ్గరికి అది నీళ్లు తాగటానికి వెళ్ళింది. ఆ నీళ్లు తాగే సమయంలో ఎదురుగా వేటగాడు బాణం గురిపెట్టి ఉన్నాడు. అయ్యుడు తప్పించుకుందామని చూసేవరకు సింహం గాండ్రించి ఉంది మీదపడి చంపేయటానికి. ఇటు తప్పించుకుందాము అనే వారికి అడవికి నిప్పంటుకుని ఇటు కాలుతూ ఉంది. ఎదురు సెలయేరు ఉంది, నది ఉంది. ఇప్పుడు నలుదిక్కుల సమస్యలు ఈ జింకకి చుట్టుముట్టినాయి. అయినా తన యొక్క గోల్ ఏంటంటే, తన యొక్క వచ్చింది దేనికోసం అంటే దప్పిక తీర్చుకోవాలి, ప్రశాంతంగా నీళ్లు తాగాలని వచ్చింది. ఈ చుట్టూ ఉన్న సమస్యలను చూసి భయపడకుండా నేను వచ్చిన నీళ్లు తాగుదాం, ప్రశాంతంగా, అవసరమైతే చనిపోతాను, సమస్యను దేవుడికి అప్పగించుకుందామని అది ప్రశాంతంగా సమస్యల వైపు చూడకుండా నీళ్లు తాగుతూ ఉంది. ఆ సమయంలో సడన్గా ఆకాశం నుండి వర్షం వచ్చింది. ఆ వర్షం వచ్చినప్పుడు ఈ వేటగాడు బాణం గురి తప్పి ఆ సింహం మీద తగిలింది. ఆ సింహం వెంటనే ఈ వేటగాడి మీదకు దూకి ఈ వేటగాడిని చంపేసింది. ఆ తర్వాత నీళ్లు ఆ తర్వాత నీళ్లు ఆ నీళ్లు ఆ వర్షం వచ్చి వెంటనే ఆ అడవి తగలబడుతున్న అడవి ఆ అగ్ని ఆరిపోయింది. ఈ ఈ యొక్క జింక ఆ సమస్య నుంచి తప్పించుకుని ప్రశాంతంగా నీళ్లు తాగి దేవుడు చేసినటువంటి అద్భుతాన్ని తలంచుకుని ప్రశాంతంగా వెళ్ళిపోయింది. కొన్ని సమయాల్లో నీ జీవితంలో కూడా ఊపిరాడని సమస్యలు, నలుదిక్కుల సమస్యలు నిన్ను చుట్టుముట్టినప్పుడు, నిన్ను ఆవరించినప్పుడు నీ ఒకే ఒక లక్ష్యం, ఒకే ఒక ధ్యాస, దేవుడి మీద ఉండాలి. ఆ దేవుడే ఈ సమస్యల వలన నుండి నిన్ను సునాయాసనంగా తప్పిస్తాడు. అందుకనే మన జీవితాల్లో ఆ దేవుడి మీదే మనం ఆధారపడాలి. దావీదంటాడు, నలుదిక్కుల శత్రువులను చుట్టుకుని ఉన్నారు, అయినా నా రక్షణకర్తని యెహోవాయే నన్ను విడిపించాడు అంటాడు ఆయన. నలుదిక్కుల నెమ్మది కలిగించాడు అంటాడు ఆయన. ఎవరు? దావీదు. ఈరోజు నీ జీవితంలో చుట్టుముట్టిన సమస్యలను చూసి సతమతమవుతూ ఈ సమస్యల వలన నుండి ఎలా తప్పించుకోవాలి అని ఒకవేళ నువ్వు కలవరం పడుతూ ఉంటే, జీవము కలిగిన దేవుడు ఒకడున్నాడు. నీ విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడే దేవుడి వైపు నువ్వు చూడాలి. ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు నుండి బయటికి తీసుకొచ్చాడు దేవుడు. ఎర్ర సముద్ర మార్గానికి నడిపించాడు. ఆ సమయంలో అమ్మయ్య మేము బయటపడ్డాం, నాలుగు వందల సంవత్సరాలు పైబడి మేము ఈ శత్రువుల చేతుల్లో మగ్గిపోయాం అని ఎప్పుడైతే వాళ్ళు బయటపడ్డారో ఆ సమయంలో జరిగిన విషయం ఏంటంటే ఆ సమయంలో జరిగిన విషయం ఏంటంటే ఆ ఎర్ర సముద్రం దగ్గరికి వారు వచ్చి ఆ ఎర్ర సముద్రం దగ్గర వాళ్ళు దిగినప్పుడు వెనకాల శత్రువుల పొరవ సైన్యం, రథాలు భీకరంగా వస్తూ ఉన్నాయి. చూసి అల్లాడిపోతున్నారు, కలవరపడుతున్నారు, మోషే మీద గొనుగుతున్నారు. ఆ సమయంలో ఎదరు చూస్తే ఎర్ర సముద్రం, వెనక చూస్తే శత్రు సైన్యం, చుట్టూ చుట్టే అటుపక్క ఇటుపక్క పర్వతాలు, కొండలు ఆవరించి ఉన్నాయి. శత్రువు అంటున్నాడు, ఫరో, వారి దేవుడు ఈ అరణ్యములో తీసుకొచ్చి మనకు అప్పగించేశాడు, సునాయాసం వీళ్ళందరిని చంపేయచ్చు అని ఫరో అంటున్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, మోషేతో ప్రభు చెప్తున్న ప్రజలతో అంటున్నాడు, ఇదిగో నిర్గమకాండం పద్నాలుగు అధ్యాయము పదమూడు వచనం చూసినట్లయితే, అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగు చేయు రక్షణను మీరు ఊరక నిలిచుండి చూడుడి. మీరు నేడు చూసిన ఐగుప్తీయులను ఇక మీదట చూడరు, మరి ఎన్నడూను చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని తన ప్రజలతో చెప్పాడు. మీరు భయపడకండి, ఊరకనే నిలిచి దేవుడు చేయబోతున్న ఈ కార్యాన్ని చూడండి అన్నాడు. ఇది దేవుడి ప్రమేయం.
చుట్టూ చుట్టూ వలయాలు వీరు ఏమీ చేయలేరు. శత్రువులను జయించలేరు, సముద్రాన్ని దాటలేరు, కొండలు ఎక్కలేరు, చుట్టూ ఆవరించి ఉన్నాయి. వాళ్ళు దేవుడికి మొరపెట్టారు. ఆ దేవుడు ఊరకనే నిల్చుని చూశారు. ఏ సముద్రం అయితే వాళ్ళు అడ్డుకుందో ఆ సముద్రాన్ని రహదారిగా దేవుడు మార్చి ఆ సముద్రంలోనే దేవుడు వాళ్ళందరూ కూడా రాజమార్గాన్ని ఏర్పాటు చేసి వాళ్ళ అవతల ఒడ్డుకి నడిపించాడు. అదే సముద్రంలో శత్రువులు ఏం చేశారంటే ఆ సముద్ర గర్భములో వాళ్ళు ముంచివేసి దేవుడు అద్భుతమైనటువంటి విజయాన్ని జోడించి ఆ సమస్య నుంచి వాళ్ళని బయటకు తీసుకెళ్ళాడు. అద్భుతమైనటువంటి ఆ కనాను దేశంలో దేవుడు వారితో ఉండి నడిపించగలిగాడు ఆ గొప్ప దేవుడు. దేవుని స్తోత్రం కలుగునుగా. ఈరోజు జీవం కలిగిన దేవుడు నీ జీవితంలో కూడా నీ చుట్టూ ఆవరించిన ప్రతి సమస్యను చూసి నువ్వు సతమతం అవ్వకుండా నీ ఒకే ఒక్క గురి, ఒకే ఒక్క విశ్వాసం, ఆయన సముద్రాన్ని రాజమార్గంగా మార్చాడు చూసావా? నీ సమస్యలను సుడిగుండం నిన్ను బయటికి తీసుకొచ్చి అన్ని పరిస్థితులు కూడా ఆయన చక్క పెడతాడు. ఆయన ఇరుకులో విశాలతను కలిగిస్తాడు. ఆ దేవుడు నిన్ను నిన్ను చేస్తున్న ప్రతి సమస్యలన్నీ కూడా, నిన్ను ముంచివేయాలని చూస్తున్న ప్రతి సమస్యను కూడా ముంచివేస్తాడు. నిన్ను దేవుడు అద్భుతమైనటువంటి మార్గంలో నడిపిస్తాడు. ఆ దేవుడు విజయవంతమైనటువంటి కార్యాలు నీ జీవితంలో జరిగిస్తాడు. కాబట్టి నీవెన్నడూ చూడనటువంటి అద్భుత కార్యం నీ జీవితంలో జరగబోతుంది. ఈరోజు ప్రభు సన్నిధిలో ఓరకనే నిలిచండి, విశ్వాసంతో దేవుని దగ్గర ప్రార్థన చేయి, మొరపెట్టు. ఆయన కలుగుచేయ రక్షణను, ఆశ్చర్య కార్యను నువ్వు కల్లారా చూడబోతున్నావు. ఆ సమస్యలన్నింటిలో నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చి ఆయన శాశ్వతంగా పరిష్కరించి ఆశీర్వాదకరంగా దేవుడు మార్చబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తిమంతుడైన మా ప్రభా, ఈరోజు నీ వాక్యం వింటున్న బిడ్డలందరినీ కూడా మీరు దర్శించిన ప్రభా స్తోత్రాలు. నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ప్రభా, సమస్య వల నుండి ప్రతి బిడ్డను కూడా విడిపించేయండి ప్రభా. మీరు కలుగు చేసుకుని వాళ్ళ బంధకాలను విడిపించి, శత్రువుల చేతులు విడిపించి ప్రభా, ప్రతి పరిస్థితులను విడిపించి వాళ్ళకి రాజమార్గం అనే ఆశీర్వాదంలో నడిపించమని, దీవించమని యేసు నామమున తండ్రి, ఆమేన్.